ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పైకి ఒకటి చెప్తూ ఉన్నారు, లోన మరొకటి చేస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి పట్ల, ప్రతిపక్షం పట్ల చాలా గౌరవంగా ఉండాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఎలాంటి అవహేళన చేయవద్దు అంటూ అసెంబ్లీలో తన ఎమ్మెల్యేలకు Chandrababu నాయుడు చెప్పారు అంటూ నిన్నటువంటి మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. కానీ చేతల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధింపుకు ఏమాత్రం వెనుకాడడం లేదు అధికార పార్టీ. తాడేపల్లిలో వైసీపీ కార్యాలయాన్ని కూల్చివేశారు. ఇదే ఈ వ్యవహారం హైకోర్టులో ఉంది. నిన్ననే హైకోర్టులో విచారణ కూడా వచ్చింది. చట్టానికి విరుద్ధంగా తాము ఎలాంటి కూల్చివేతలు చేయబోము అని కూడా సిఆర్డీఏ అధికారులు హైకోర్టుకు చెప్పారు. కానీ ఈరోజు తెల్లవారుజామున ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఆరు బుల్డోజర్లను, హిటాచీలను తెచ్చి దాదాపు నిర్మాణం పూర్తయిన భవనాన్ని నేలమట్టం చేసేశారు. చుట్టూ వందల మంది పోలీసుల్ని మోహరించి అటువైపు పార్టీ కార్యకర్తల్ని కూడా రాకుండా చేసి నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసేశారు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయాన్ని. వాళ్ళు చెప్తున్నది ఏంటి? ఇది బోట్ యార్డ్, అంటే బ్రిటిష్ కాలంలో బోటుల్ని రిపేర్ చేసేందుకు ఈ స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. ఇది ప్రభుత్వ స్థలం, బోట్ యార్డ్. ఇక్కడ పార్టీ కార్యాలయాలు నిర్మించడం చట్టవిరుద్ధమని తెలుగుదేశం పార్టీ చెప్తోంది. అయితే రెండు ఎకరాల భూమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ పార్టీ కార్యాలయం నిర్మాణం కోసం లీజుకు తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారులు కూడా లీజు మంజూరు చేశారు. దాంతో అక్కడ నిర్మాణం చేపట్టారు. ఈరోజు నిబంధనలకు విరుద్ధం అంటూ నేలమట్టం చేసేశారు. Chandrababu నాయుడు తన పార్టీ ఆఫీస్కు తన నివాసం నుంచి వెళ్లే దారిలోనే ఇప్పుడు కూల్చివేతకు గురైన వైసీపీ కార్యాలయం ఉంది. రోజు తను ఆ దారిలో వెళ్తూ ఉన్నప్పుడు వైసీపీ కార్యాలయాన్ని చూస్తూ వెళ్లాల్సి వస్తుంది అన్న ఒక కక్షతోనే, ఒక ఆక్రోశంతోనే Chandrababu నాయుడు నిర్దాక్షిణ్యంగా పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసేందుకు ఆదేశాలు ఇచ్చారని చెబుతున్నారు వైసీపీ వాళ్ళు. తెల్లవారుజామున అధికారులు రావడానికంటే ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక నాయకులు ఈ భవనాన్ని పరిశీలించి వెళ్ళారు. ఆ వెంటనే పోలీసులు, అధికారులు, హిటాచీలు, జేసీబీలు అన్ని రంగంలోనికి దిగి ఇతని గంటల వ్యవధిలోనే కూల్చి పారేశాయి. సరే, ఇది ప్రభుత్వ భూమి, లీజు తీసుకున్నప్పటికీ కూడా ఇది బోట్ యార్డు అని చెప్తున్నారు. మరి ప్రస్తుతం మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎక్కడుంది? ఆ కార్యాలయం విషయంలో సుప్రీంకోర్టు వరకు కేసు నడుస్తోంది. వాగు పోరంబోకు భూమిని మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లను ఆక్రమించుకొని మరీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని నిర్మించిందని వైసీపీ ఎమ్మెల్యే కోర్టు వరకు వెళ్ళారు. అప్పుడు మాత్రం లేదు, పార్టీ కార్యాలయం అది పోరంబోకు భూమి కాదు, లీజులు మంజూరు చేసింది అప్పట్లో ప్రభుత్వమే, కాబట్టి కూల్చివేయకూడదు, చర్యలు తీసుకోకూడదు అంటూ సుప్రీంకోర్టు వరకు తెలుగుదేశం పార్టీ వెళ్ళింది. అసలు ఇప్పుడు Chandrababu నాయుడు నివాసం ఉంటున్న లింగమనేని భవనం అక్రమం అని అందరికీ తెలుసు కదా. కృష్ణానదిలో కట్టేశారు దాన్ని. అక్కడే ముఖ్యమంత్రిగా ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడే ఉంటున్నారు Chandrababu నాయుడు. ఆ ఆ బిల్డింగ్ జోలికి వెళ్ళడం లేదు. తన పార్టీ కేంద్ర కార్యాలయమే మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు వాగు పోరంబోకు భూమిని ఆక్రమించుకొని మరి అంటే నీటి వనరుల్ని దెబ్బతీసేలాగా, నిర్మాణం చేశారు. దానిపైన కూడా మాట్లాడదు తెలుగుదేశం పార్టీ. ఈరోజు మాత్రం వైసీపీ కార్యాలయాన్ని మాత్రం అప్పటికప్పుడు వెళ్ళి కూల్చిపారేశారు. ఇదే తెలుగుదేశం పార్టీ తన కార్యాలయాలకి జిల్లాలో భూములు కేటాయించుకోలేదా అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లాల్లో ప్రతి జిల్లాలో కూడా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కూడా తన పార్టీ నిర్మాణాలకి Chandrababu నాయుడు ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీకి కేటాయించుకుంది. వాటిని మాత్రం ఎవరు ప్రశ్నించకూడదు. వైసీపీ తన కార్యాలయానికి ఎక్కడన్నా లీజ్ తీసుకుంటే ప్రభుత్వం నుంచి అది అక్రమం అంటూ నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తూ ఉన్నారు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. Chandrababu నాయుడు తన కక్షపూరిత రాజకీయాల్ని మరో స్థాయికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఒక నియంత నిర్దాక్షిణ్యంగా దాదాపు పూర్తిగా వచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చివేశారు అని కూడా జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. సో తెలుగుదేశం పార్టీ అయితే ద్వంద్వ ప్రమాణాల్ని పాటిస్తుంది. పైకి మాత్రం గౌరవంగా ఉంటాం ప్రతిపక్షాలతో అని చెప్తోంది, చేతల్లో మాత్రం ఇలా కూల్చివేతలకు దిగుతోంది. ఆ రోజు ప్రజావేదిక కూల్చిన దానికంటే బీభత్సంగా కూల్చేశారు. గంట వ్యవధిలోని మొత్తం జేసీబీలు చుట్టూ బిల్డింగ్ చుట్టూ మోహరించి వందల మంది పోలీసులు పెట్టి కూల్చి పారేశారు. హైకోర్టులో ఉంది కేసు, నిన్న విచారణ జరిగింది. సో కోర్టు ఏం చెప్తుందో అన్నా ఆగాలి కదా, కనీసం నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలి కదా. లేదు, విత్తిన తెల్లారుజామున వెళ్ళి గంటల్లో కూల్చి పారేసి నేలమట్టం చేసేశారు. ఇంకేంటి, తెలుగుదేశం పార్టీ కొత్తగా కొత్త తరహా రాజకీయం ఎక్కడ చేస్తుంది? మళ్ళీ అదే కక్ష సాధింపు రాజకీయాలు కదా.